నేను ఆత్మను. నా తోడుగా శివపరమాత్మ ఉన్నారు. నా నుదిటి మధ్యలో ఒక చిన్న వెలుగు కనిపిస్తూ ఉంది. అది నేను ఆత్మను, ప్రకాశమయమైన చిన్నని బిందువును. ఆ వెలుగులో నిశ్శబ్దం ఉంది, శాంతి ఉంది, ప్రేమ ఉంది. ఇప్పుడు దూరంలో పరంధామం వైపు చూస్తున్నాను. అక్కడ మరొక జ్యోతి వెలుగుతూ ఉంది. దివ్యమైన, సున్నితమైన, మంగళకరమైన కాంతి. అది శివపరమాత్మ. ఆయన నన్ను చూస్తున్నారు. ప్రేమతో నిండిన దృష్టి నా హృదయాన్ని తాకుతుంది. ఆయన చెప్తున్నారు, మధురమైన బిడ్డ, నేను నీతో ఉన్నాను అని. ఆ మాటలతో నా మనస్సు మెల్లగా కరిగిపోతుంది. బాధలు, భయాలు ఆవిరవుతున్నాయి. నిశ్శబ్దం పరిమళమై నాలో వ్యాపిస్తూ ఉంది. ఇప్పుడు నా చుట్టూ శాంతి సముద్రము. మధ్యలో ఆత్మనైన నేనున్నాను. నా ఎదుట శివబాబా ఉన్నారు, ఆత్మల తండ్రి. ఆయన వెలుగులో నాలోకి ప్రవేశిస్తూ ఉంది. ప్రేమగా, ధైర్యంగా, శక్తిగా నా ఆత్మ ప్రకాశిస్తూ ఉంది. ఇప్పుడు నేను ఆ అనుభవాన్ని అనుభవం చేస్తూ ఉన్నాను. నేను ఒంటరిగా లేను. నా తోడు నా పరమాత్మ ఉన్నారు. ఆయన నాతోనే ఉంటారు, ఎప్పటికీ నాతోనే ఉంటారు. ఓం శాంతి.